లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం తోషం గ్రామంలో మృతి చెందిన విద్యార్థిని కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్న రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. నేరడిగొండ కేజీబీవీలో చదువుతున్న 9వ తరగతి సౌజన్య విద్యార్థిని మృతిపై పూర్తి విచారణ జరిపించాలి. తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. మృతి చెందిన విద్యార్థి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించిన రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్.
ఇప్పుడు మీ బిడ్డ చనిపోయిందని ఎప్పుడు చెప్పారు?
నిన్న.
ఆ?
నిన్న నైట్.
నిన్న నైట్ చెప్పారా? అంటే హాస్పిటల్ ఎప్పుడు తీసుకుపోయారట?
6 మంత్, 6 తర్వాత తీసుకుపోయింది, 6కి.
6కా? అంటే హాస్పిటల్ వాళ్ళు తీసుకుపోయారా? ఎప్పుడు తీసుకుపోయారట?
ఈడ నేరడిగొండలో చూపెట్టిండు.
ఎప్పుడు, నిన్ననా ఇప్పుడు?
నిన్న.
నిన్న.
చూపెడితే తక్కువ కాలేదు. మళ్ళీ రిమ్స్‌కు తీసుకుపోయిండు.
వాళ్ళు నిన్ననే మళ్ళీ ఇటు ఆదిలాబాద్ తీసుకొచ్చిండు. అంటే ఆదిలాబాద్ తీసుకొచ్చినాక నిన్న చనిపోయిందా, రాత్రి చనిపోయిందా?
రాత్రి.
అంటే అప్పటికి మీరు పోయినా?
పోలే, ఈడ మావలం కాడ ఉంటుంది.
అంటే మీరు పోకముందు చనిపోయిందా?
ఇట్లా దవాఖాన అడుగు పెట్టింది కదా, అది తలుపు తీసి వరకు బయటకు వచ్చిండు డాక్టర్. అమ్మాయి నాకు అయిపోయింది ఇక, పోయి చూడుండి అని.
ఇప్పుడు అధికారులు వచ్చిర్రా వాళ్ళు ఎవరన్నా?
మేడం వచ్చింది అది.
ఏమన్నారు వాళ్ళు?
మా తమ్మునితో మాట్లాడి నేను బయట
ఏం చెప్పలేదు మీకు. సరే. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండల్ కేంద్రంలో ఉన్నటువంటి కేజీబీవీ స్కూల్, ఈ కస్తూర్బా గాంధీ విద్యాలయాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో, అవి అవ్వయ్య లేనటువంటి పాఠశాలలు. అందులో ఆ పాఠశాలలో జరుగుతున్నటువంటి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు ఏం జరిగింది అనేటువంటి ప్రశ్నార్థకంగా అందరికీ ఉన్నటువంటిది గతం నుండి. ఎందుకంటే ఆ పాఠశాలలో గతం నుండి ఇప్పటిదాకా ఒక్క రెగ్యులర్గా ఉన్నటువంటి సిబ్బంది ఉండరు. స్పెషల్ ఆఫీసర్ పేరుతోని, ఎస్ఓ పేరుతోని కాంట్రాక్ట్ బేసిక్ మీద అటు ఉపాధ్యాయులను కానీ, లెక్చరర్లను కానీ, ఇటు స్పెషల్ ఆఫీసర్ని కానీ, అందులో పనిచేసే వాళ్ళని కానీ, అంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద వాళ్ళ దగ్గర అందులో నియమించబడినటువంటి వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు తీసుకొని ఎవరైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళని తీసుకొని వాళ్ళని నియమించి, మరి ఆ నియమించినటువంటి సిబ్బంది ఏం చేయాలి అంటే ఎంత కట్నం ఇచ్చుకున్నారో అంత కట్నం కన్నా ఎక్కువ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయడం తప్ప అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయడానికి, న్యాయం జరగడానికి అవకాశాలు లేవని చెప్పేసి గతం నుండి ఇప్పటి వరకు కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అయినా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం తోషం గ్రామానికి చెందినటువంటి బోర్కర్ సౌజన్య 9వ తరగతి చదువుతుంది. మరి ఆ అమ్మాయి ఎంత అవస్థతో ఉండి పాఠశాలలో విరేచనాలు వాంతులతో చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే మామూలు విరేచనాలు అవుతూ ఉంటాయి అంటే వాంతులు అవుతూ ఉంటే వెంటనే ఏదో తాత్కాలిక ట్రీట్మెంట్తో కానీ తాత్కాలిక నిమ్మరసం వేసినా తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల, అధికారులు పట్టించుకోకపోవడం వల్ల, ఎస్ఓ గారు అక్కడ స్థానికంగా ఉన్నారో లేకపోవడం వల్ల, ఈ అన్నిటి వల్ల అసలు వాస్తవంగా సౌజన్య చనిపోవడానికి కారణం ఆ కేజీబీ స్కూల్లో ఉన్నటువంటి సిబ్బందితో పాటుగా వాటికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఎంఈఓ కానీ డిఈఓ గారు వీరే దానికి బాధ్యత వహించాలి. బాధ్యత వహించి ఈ చనిపోయిన కుటుంబానికి ఖచ్చితంగా, ఎందుకంటే చనిపోయిన ఎవరైతే అమ్మాయి సౌజన్య ఉందో వారు నలుగురు అక్కచెల్లెలు ఆడపిల్లలే, తండ్రి లేడు, మరి ముగ్గురు చిన్నపిల్లలే ఉన్నారు కాబట్టి చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. మరి వారికి ఖచ్చితంగా న్యాయం జరగాలనుకుంటే మరి కలెక్టర్ గారు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి, అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి మరి వాళ్లకు మరి ఎన్ని లక్షల రూపాయలు ఇస్తారో వాళ్ళకు ఆర్థిక సాయంతో పాటుగానే అట్లానే ఉపాధి కల్పించాలంటే మరి పార్ట్ టైంగా ఇస్తారా, రెగ్యులర్ చేసి ఇస్తారా, వాళ్ళ తల్లికి ఖచ్చితంగా అదే కేజీబీ స్కూల్లో ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అందులో జరిగినటువంటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే ఉన్నాయో ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఎస్ఓ కానీ సిబ్బంది కానీ కూడా వారిని పై విచారణ జరిపించాలి. ఒకవేళ దోషులుగా తేలితే మాత్రం ఖచ్చితంగా వారి మీద కేసు పెట్టాలి. సస్పెండ్ చేయడం కాదు, వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు కాదు. వారి మీద ఎంత నిర్లక్ష్యం వహిస్తారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టి వారిని కఠినంగా శిక్షించాలి. అదే అసలు ఈ కేజీబీ స్కూళ్ళను మార్చి మరి సావిత్రిబాయి పూలేబాయి పేరు మీద మరి పెట్టి ఒక గురుకులంగా వాటిని మార్చాలని చెప్పేసి మరి వారి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చేయని యెడల డిఈఓ కానీ ఆదిలాబాద్ అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి మరి తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యా సంఘం, నేతకాని మహాకుల సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ఒక 2-3 రోజుల తర్వాత గింట వారికి న్యాయం జరగకపోతే ఖచ్చితంగా టెంట్ వేసి కూర్చుంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.